హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel UmaMahesh recipes. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఆడవారికైనా మగవారికైనా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా సరే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు రోజంతా కూడా చాలా మైండ్ పీస్ఫుల్గా, రిలాక్స్డ్గా, హుషారుగా, ఇంకా కొంచెం పని ఎక్స్ట్రా చేసుకోవాలి అన్నంత ఉత్సాహంగా మనల్ని ఎంతగానో ఉత్సాహపరిచే హాట్ కాఫీ అయితే చూపించబోతున్నాను అనమాట. ఈరోజు రెసిపీ అదే అండి. అది కూడా బ్రూ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో ఒక చిన్న థమ్స్అప్ బాటిల్ ఇలాంటిది ఉంటే చాలు, హాట్ కాఫీ చిటికెలో చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ ఒక చిన్న థమ్స్అప్ బాటిల్ని బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. దీని మూతి చూడండి, కొంచెం చిన్నగా ఉంది కదా, అంటే హోల్ చాలా చిన్నగా ఉంది కదా. ఇందులో మనం స్పూన్తో చక్కెర కానీ కాఫీ పౌడర్ కానీ వేసేదానికి కుదరదనమాట. కాలు భాగం బాటిల్లో వేస్తే ముక్కాలు భాగం కింద పోతుంది. అందుకని నేను ఇక్కడ ఒక చిన్న వైట్ పేపర్ అనేది తీసుకున్నాను. చూడండి, మీరు కావాలంటే టిష్యూ పేపర్ కూడా తీసుకోవచ్చు. నేను పిల్లల నోట్బుక్లు ఉంటాయి కదా, అందులోంచి ఒక చిన్న పేపర్ ముక్క అనేది చించి తీసుకున్నాను అనమాట. ఇందులో ఒక స్పూన్ చక్కెర, నేను చూపించాను కదా, చిన్న స్పూన్ అనమాట. నేను చాలా చాలా తక్కువగా వేసుకుంటానండి పంచదార అనేది కాఫీలో కానీ టీలో కానీ, అసలు స్వీట్ అనేది తినను నేను. అలాగే 1.5 spoon coffee powder, Bru instant coffee powder అనేది తీసుకొని ఈ పేపర్లో వేసేసి ఇప్పుడు ఈ బాటిల్లో ఈ పేపర్ సహాయంతో ఈ విధంగా చక్కెర కాఫీ పౌడర్ ఈ విధంగా బాటిల్లో అనంతా వేసేయాలన్నమాట. చూడండి, కొంచెం కూడా కింద అనేది పోకుండా చూడండి, పేపర్తో ఎంత ఈజీగా బాటిల్లో కాఫీ పొడి చక్కెర వేసాను. పేపర్ కూడా కొంచెం కూడా లేదు చూడండి, కింద అనేది కొంచెం కూడా పోలేదు ఎంచక్క. ఇప్పుడు ఇందులోకి నార్మల్ కూల్ వాటర్ అండి, అంటే ఫిల్టర్ వాటర్ అనమాట, వేడి నీళ్ళు ఏం కాదు. 2 స్పూన్ల వరకు నీళ్ళు తీసుకున్నాను. చూడండి, మీకు చూపించే వేస్తున్నాను, ఎక్కువ కూడా వేయలేదు. రెండే రెండు స్పూన్ల వరకు నార్మల్ ఫిల్టర్ వాటర్ వేసుకొని, వేడి నీళ్ళు ఏం కాదండి, మామూలుగా కూల్ వాటరే అనమాట, అంటే చల్లటి నీళ్ళు కాదు, నార్మల్ వాటర్. 2 స్పూన్లు వాటర్ వేసుకొని ఈ విధంగా మూత గట్టిగా బిగించేసి చూడండి, మీకు చూపిస్తున్నాను. వీడియో ఏమీ నేను స్పీడ్ ఏం పెట్టలేదండి, నార్మల్గా నేను బాగా చేత్తోనే ఈ విధంగా బాటిల్ని షేక్ చేసినట్టుగా ఈ విధంగా గలగరించాలి బాగా, అదే మీకు చూపిస్తున్నాను. ఇలా మూత గట్టిగా పెట్టేసి ఈ విధంగా చేత్తో బాగా గలగరించామంటే, అంటే షేక్ చేసామంటే ఈ విధంగా నురగ అనేది వస్తుంది. ఇలానే ఉండాలన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఇలా రావాలన్నమాట. అప్పుడే కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఈ బాటిల్లో ఉన్న కాఫీ పొడి, సారీ కాఫీ నురగనంతా కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా మనం బాటిల్తో వంచేయమంటే సర్రున రాదనమాట. ఇలా బాటిల్ని కొంచెం ఒత్తినట్టుగా అనుకుంటే చూడండి, మీకు చూపిస్తున్నాను, ఇలా నీళ్ళు కొంచెం తక్కువ వేసాం కదండి మనము, అందుకే సర్రున రాదనమాట బాటిల్లోంచి నురగంతా. ఇలా బాటిల్ని ఒత్తినట్టుగా అనుకుంటూ ఉంటే చూడండి డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటుందన్నమాట. అదే మీకు చూపిస్తున్నాను. ఇలా బాటిల్ని కొంచెం చేత్తో నొక్కినట్టుగా అనండి, మొత్తం నురగంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి మీకు చూపిస్తున్నాను, ఇలా ఉండాలన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా, అచ్చం చాక్లెట్ ఐస్ క్రీమ్ లాగా ఉంది కదండి. ఇప్పుడు బాగా చూడండి మరుగుతున్నాయి, చిక్కగా చిక్కటి పాలతోనే చేసుకోవాలన్నమాట. అప్పుడే కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మరగబెట్టిన చిక్కటి పాలను, వేడి వేడి పాలను ఇందులో వేసుకోవాలి. చూడండి ఇప్పుడు మీరు కావాలంటే స్పూన్తో ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవచ్చు, కాఫీ నురగ అనేది పాలలోకి బాగా కలిసేలాగా. లేదంటే ఇలాంటి ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఈ విధంగా ఒక్కసారి అలా తిరగొట్టామంటే కాఫీ నురగ అనేది పాలలోకి బాగా కలిసిపోతుంది. నేనైతే స్పూన్తో ఏం కలబెట్టలేదు, ఒక్కసారి ఇలా గ్లాస్తో తిరగొట్టుకున్నాను. నాకు ఇలా నురగ నురగగా కాఫీ కానీ టీ కానీ ఇలా నురగ నురగగా ఉంటేనే బురుగు బురుగుగా బాగా తాగాలనిపిస్తుంది. చూడండి చూస్తుంటే అమాంతం అప్పుడే మీరు కూడా కాఫీ, హాట్ కాఫీ తయారు చేసుకొని తాగాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేటు, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తాగి చూసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాల్టి వీడియో. రోజంతా మనల్ని ఎంతగానో ఉత్సాహపరిచే ఒక మంచి హాట్ కాఫీ రెసిపీ. ఒక చిన్న thumsup బాటిల్ ఉంటే చాలు, చిటికలో చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బాయ్.